Praise the Lord. యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్న మీకు అందరికీ Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు. Praise the Lord. మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఈ యొక్క మరి మే మాసంలో మరి దేవుడు మనకి ఇచ్చినటువంటి వాగ్దానం కూడా మరి దేవుడు మనకి ఇచ్చాడు కదండి. సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మల్ని నింపును గాక అని దేవుడు వాగ్దానం చేశాడు కదా. మరి వాగ్దానం ఎత్తిపట్టండి. ప్రతిరోజు మీ ప్రార్థనలో వాగ్దానము మీరు జ్ఞాపకం చేసుకోనండి. వాగ్దానం ప్రతిరోజు ఉచ్చరించండి. దేవుడు తప్పకుండా సమస్త ఆనందమును సమాధానమును మన కుటుంబాలకు దేవుడు దయచేయునుగాక. ఆమేన్. సరే అండి, మరి దేవుడు రాత్రంతా కాపాడి ఈ నూతన దినాన్ని ఆయన ఉచితమైన దయా కిరీటంగా ఆయన కృపచేత మనకు అనుగ్రహించారు కదండి. అందును బట్టి మరి కృతజ్ఞత హృదయముతో రెండు చేతులు ఎత్తి యేసయ్యకు స్తోత్రం చెల్లిద్దాం. ప్రభువా నీకు స్తోత్రము నాయన. ఈ నూతన దినాన్ని చూసే భాగ్యాన్ని ఇదిగో నాకు మాకందరికి దయచేస్తావయ్యా. ప్రభువా నీకు స్తోత్రము నాయన, స్తోత్రము తండ్రి. అయ్యా అయ్యా ఇదిగో జీవ వాయువును మాకు నాయన మరి ఉంచినందుకు స్తోత్రములు తండ్రి. స్తోత్రము స్తోత్రము స్తోత్రము. స్తుతి పాడుట కొరకే మమ్మల్ని మరలా బ్రతికించిన తండ్రి నీకు స్తోత్రం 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 స్తోత్రం. అందరం చెప్దాం, స్తోత్రము తండ్రి, స్తోత్రమయ్యా, స్తోత్రం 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 స్తోత్రం. అరుణోదయ దర్శనమిచ్చి ఆవేదనలు తొలగించితివి. అరుణోదయ దర్శనమిచ్చి ఆవేదనలు తొలగించితివి. అమృత జల్లులు కురిపించి ఆనంద గానాలు పాడుచునే కలిగియుందునే నీ దీనత్వమే. నాలోన అనువనువున నీవని నీలోన నన్ను దాచినది శాశ్వతమైన కృపయేనని. యేసయ్యా నీ ప్రతిరూపమైన ప్రతిరూపమునై ఆరాధించెదను. యేసయ్యా నీ అపురూపమైన ప్రతిరూపమునై ఆరాధించెదను.
నాలోన అనువనువున నీవని, నీలోన నన్ను దాచినది శాశ్వతమైన కృపయేనని, నాలోన అనువనువున నీవని. ఆమేన్, హల్లెలూయా. దేవుడు దినమంతా మరి కృపను దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము ప్రయాణం చేస్తున్నటువంటి బిడ్డలను బట్టి మరి ఉద్యోగాల నిమిత్తమే కానీ, వ్యాపారాల నిమిత్తమే కానీ, ఆయా పనుల నిమిత్తము మరి ప్రయాణాలు చేస్తున్నటువంటి వారికి క్షేమకరమైన ప్రయాణాలను, శుభకరమైన ప్రయాణాలను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈ రోజు తలబెట్టే ప్రతి కార్యాలన్నీ యేసయ్య సఫలము చేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పుట్టినరోజులు అలాగే పెళ్లి రోజులు జరుపుకుంటున్నటువంటి బిడ్డలను బట్టి దేవుడు మరి సంవత్సరం అంతా కూడా తన కృపచేత నడిపించి పోషించి సంరక్షించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అనారోగ్యం చేత బాధపడుతున్న వారికి దేవుడు మంచి ఆరోగ్యమును స్వస్థతను ఇచ్చేలాగున, ఉద్యోగం లేని వారికి ఉద్యోగమును, వివాహం కాని వారికి వివాహాలు అవునట్లుగా, సంతానం లేని వారికి సంతానమును, గృహాలు లేని వారికి గృహాలను, అలాగే ఇంకా మరి ఇతర ఇతర మరి కావలసినవన్నీ కూడా ఏవైతే బిడ్డలు అడుగుతున్నారో వాటన్నిటిని మరి దేవుడు అనుగ్రహించినట్లుగా వీటన్నిటి నిమిత్తమై దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే దైవ సేవకులందరిని బట్టి మరి దేవుడు సేవకులకు కాపుదలు ఇవ్వాలి. వారి కుటుంబాలను బట్టి, సంఘాలను బట్టి, పరిచయను బట్టి మరి సేవకులను వాడుకున్నట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మన దేశం బట్టి, మన రాష్ట్రాలు, మన ప్రాంతాలను బట్టి, దేవుడు మనకిచ్చినటువంటి నాయకులను బట్టి వారికి మంచి సమయోచితమైన జ్ఞానమును, తెలివిని దయచేసి దేశాన్ని చక్కగా ఏలునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ముఖ్యంగా ఉగ్రవాదుల నుండి మన దేశాన్ని, మన ప్రజలందరినీ మరి దేవుడు రక్షించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే Yesayya Krupa Paricharyalu బట్టి మరి దేవుడి పరిచర్యకి ఇచ్చిన 2 యూట్యూబ్ ఛానల్స్ Yesayya Krupa Paricharyalu, అలాగే షైన్ ఫర్ జీసస్ షైని అనే ఈ ఛానల్స్ బట్టి మరి దేవుడు ఈ ఛానల్స్ ద్వారా తన వాక్యమును మరి దేశ విదేశాలలో ఉన్న ప్రజలందరికీ చేరున్నట్లుగా, కృప చూపునట్లుగా, అలాగే పరిచయ నిమిత్తము, దైవ సేవకులమైన మా కుటుంబం నిమిత్తము, దేవుడు మాకు ఇచ్చినటువంటి మరి ఆత్మల నిమిత్తమై దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. అందరికి వందనాలండి. మరి దినానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి వాక్యం చదువుకుందాం. ఈ రోజే మరి కొత్తగా మా ఛానల్ Yesayya Krupa Paricharyalu చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునండి. మరి లింకులు షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీ ప్రార్థన రిక్వెస్ట్ ఉన్నట్లయితే మరి మీ వాట్సాప్ ద్వారా తెలియచేయచ్చు. అలాగే కామెంట్ బాక్స్లో కూడా మీరు మీ విన్నపములు పెడితే మేము మీ కొరకు ప్రార్థన చేస్తామండి. మరి ఈరోజు శనివారము మరి మందిరంలో ఉపవాస ప్రార్థన. మరి మే నెల కదండి, చాలా విపరీతమైన వేడి వేడి తాపం ఉంది కాబట్టి 10 గంటలకే మరి ఉపవాస ప్రార్థన మరి పెట్టుకున్నామండి. సమయం జ్ఞాపకం చేసుకునండి. అలాగే సాయంకాలం మరి ఈ రోజంతా సిద్ధపాటు కూడిక కాబట్టి సాయంత్రం సిద్ధపాటు దినం కాబట్టి మరి సాయంకాలం కూడా ఆదివారం రేపటి కొరకు మరి సిద్ధపాటు కూడిక, అది కూడా పరిశుద్ధాత్మతో మరి సిద్ధపడాలి అని మరి సిద్ధపాటు కూడిక కూడా ఉంటుందండి.
సిద్ధపాటు దినం.
ఎవరైనా మరి పరిశుద్ధాత్మను పొందలేకపోతే మరి చక్కగా మరి సాయంత్రం జరుగుతున్నటువంటి ప్రార్థనలు పాల్గొనండి. పరిశుద్ధాత్మను పొందుకొని చక్కగా మరి దేవుని స్తుతించవచ్చు. ఉదయకాలం మరి ఆదివారపు ఆరాధన 10 గంటలకండి. మరి సమయాన్ని జ్ఞాపకం చేసుకునండి. బల్ల ఆరాధన ముఖ్యంగా ఏంటంటే మొదటి ఆదివారంన మరి బల్ల ఆరాధన ఉంటుంది. అందరు కూడా వైట్ అండ్ వైట్ లో రావాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. ఎందుకంటే ఆ రోజంతా మరి బల్ల పరిశుద్ధ కనీసం మరి మేమంటే సేవకులం ప్రతి ఆదివారం ప్రార్థన ఉన్నప్పుడల్లా మరి వైట్ బట్టలే ఉంటాయి. కనీసం మరి విశ్వాస బిడ్డలందరూ కలిసి నెలకు ఒక్కసారన్నా మరి వైట్లో కనబడాలని మేము ప్రేమతో కోరుతున్నామండి. వచ్చేవారు చక్కగా మరి తెల్లటి వస్త్రాలతో రావాలని ప్రేమతో మిమ్మల్ని కోరుతూ ఉన్నానండి. మంచిది, మరి వాక్య భాగంలోనికి వెళ్ళిపోదాం. ఈ రోజు దేవుడు మనకి ఇచ్చిన వాక్యం వాగ్దానం కీర్తన గ్రంథము 40వ కీర్తన 2వ చరణం చదువుతున్నానండి. కీర్తనలు 42వ చరణం. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తును. హల్లెలూయా. మళ్ళా చదువుతానండి.
నాశనకరమైన గుంటల నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తును. ఈ కీర్తన దావీదు రాశాడండి. పైన దావీదు కీర్తన ఉంది. ఈయన ఏమంటున్నాడు, దావీదు మహారాజు ఏమంటున్నాడు అంటే రెండు విషయాలు ఇక్కడ చెప్తున్నాడు. ఏంటంటే రెండు విషయాల నుండి, రెండు పరిస్థితుల నుండి దేవుడట లేవనెత్తాడట. ఏ పరిస్థితి? మొట్టమొదటిగా నాశనకరమైన గుంట, రెండవదిగా జిగటగల దొంగ ఊబి. గుంట అలాగే ఊబి. చూడండి, మనతోనే ఉంటారు, మనతోనే తింటారు, మనతో అన్ని షేర్ చేసుకుంటారు, కానీ మనల్ని గుంటలో పడేస్తూ ఉంటారు కొంతమంది కదండి. నమ్మక ద్రోహులు అంటారు వారిని. అలాగే దొంగ ఊబి, జిగటగల దొంగ ఊబిలు ఉంటాయండి అడవులలో. మరి కొన్ని కొన్ని ప్రాంతాలలో ఊబిలు ఉంటాయి. అవి మామూలుగానే కనబడతాయి, కానీ మరి అందులో వెళ్ళినప్పుడు మరి కొన్ని పశువులు ఇరుక్కుపోతూ ఉంటాయి. ఒకసారి ఒక వీడియో, నేషనల్ జియోగ్రఫీలో ఒక వీడియో చూసానండి. ఆ ఊబిలో పాపం ఒక అడవి జంతువు, మరి అది పెద్ద పులి అనుకుంటానండి, అది అలా ఇరికిపోయింది అనమాట. లేవడానికి ఎంతో ప్రయాసపడుతుంది, ఎంతో కష్టపడుతుంది, కానీ లేవలేకపోతుంది. ఎందుకంటే అది జిగటగల ఊబి కదండి, జిగురు జిగురుగా ఉంటుంది ఆ మట్టి అంతా, లేవలేని పరిస్థితి. పాపం దానికి అది బాగానే ఉంది కదా నేలంతా అని అనుకుంది, అందులోకి వెళ్ళిపోయింది. అది చూడడానికి బాగానే ఉంది, కానీ అది ఊబిలాగా ఉండిపోయింది. ఆ జంతువు, ఆ పశువు అనేది అందులో ఇరికిపోయిందండి. మరి ఆ యొక్క మరి ఫారెస్ట్ ఆఫీసర్స్ ఉంటారు కదండి, వారు ఎలాగోలాగా మరి దాన్ని తీశారు. చూడండి, కొన్ని ఊబిలు అలాగా మరి ఉంటూ ఉంటాయి. అంటే కొన్ని పరిస్థితులు అలాగా మనల్ని చిక్కబట్టుకుంటాయి, పట్టేసుకుంటాయి. మన ప్రమేయం లేకపోయినా కూడా మనం ఏదో మంచి చేద్దామని అనుకుంటాం, కానీ ఆ పరిస్థితులు మనల్ని మరి లేవలేని పరిస్థితుల్లో మరి చేస్తూ ఉంటాయండి. ప్రేమ దేవుని బిడ్డలారా, నేను మరి జరిగిన ఒక సంఘటన పంచుకుంటాను. మాకు తెలిసిన మరి ఆంటీ గారు చాలా ఆత్మీయురాలు. మరి వారి యొక్క జీవితంలో జరిగినటువంటి పరిస్థితి ఏంటంటే, వారి కుమార్ వాళ్ళ కొడుకు ఉన్నాడండి. ఆ కొడుకు వారి ఫ్రెండ్ ఉన్నాడు. అయితే ఆ ఫ్రెండ్కి ఏదో డబ్బులు అవసరం ఉంటే ఈయన మరి ఇంటి కాగితాలు పెట్టి లోన్ ఇప్పించాడంట. కొన్ని లక్షలు లోన్ ఇప్పించాడంట. అయితే ఆ వ్యక్తి మంచివాడేనంట. మంచివాడే కాబట్టి ఈయన ఏం చేశాడంటే లోన్ ఇప్పించాడు. ఇప్పించేటప్పుడు కూడా మరి తల్లికి మరి చెప్పాడో చెప్పలేదో తెలియదు, కానీ మరి ఇప్పించాడంట. ఇప్పించిన తర్వాత చెప్పాడంట, అమ్మా ఇదిగో మన ఇంటి కాగితాలు పెట్టి మా ఫ్రెండ్కి లోన్ ఇప్పించానంటే, అయ్యో ఏంటో ఒక మాట కూడా నాకు చెప్పలేదు, కొన్ని డబ్బులు కాదు కదా, ఏదో కొంచెం అంటే సహాయం చేయాలి, కానీ ఆ లోన్ల విషయంలో అప్పుల విషయంలో పోవద్దురా, పోతే ప్రాబ్లం అయితే అంటే, ఏం కాదమ్మా, ఆయన నా ఫ్రెండు, చాలా మంచి వ్యక్తి, నా ప్రాణ స్నేహితుడు, నాకు ఎప్పుడు మోసం చేయలేదు, మేము కొన్ని సంవత్సరాలుగా మేము ఇలాగా మరి ఉంటున్నాం కలిసి, కాబట్టి ఆయన గురించి నాకు తెలుసు, ఆయన చాలా మంచోడని ఈ కొడుకు చెప్పాడంట. నిజమే, ఆయన కూడా మరి కొన్ని నెలలు బాగానే కట్టాడండి, లోను బాగానే కట్టాడు. మరి ఏమైందో ఏమో తెలియదు కానీ ఒక 4-5 నెలలుగా లోను కట్టకపోతే మరి బ్యాంక్ వాళ్ళు ఊరుకుంటారండి? బ్యాంక్ వాళ్ళు ఊరుకుంటారా? బ్యాంక్ వాళ్ళు ఎలాంటి వారంటే ఇంట్లో శవం ఉన్నా సరే వారికి లోను కట్టాలి, అలాంటి పరిస్థితి అండి బ్యాంక్ వాళ్ళు. అయితే ఈ బ్యాంక్ వాళ్ళు వచ్చారు ఇంటికి, సరాసరి ఇంటికి నేరుగా వచ్చేసారు. వచ్చి ఇలా సంగతి, మరి మీ ఫ్రెండ్ కట్టట్లేదు కాబట్టి నువ్వే కదా మధ్యలో ఉన్నావు, నువ్వే కట్టాలని చెప్పినప్పుడు ఆయన దగ్గర డబ్బులు లేవు అన్ని లక్షలు, కాబట్టి పేపర్స్ ఉన్నాయి కదండి, ఆ పేపర్స్ వాళ్ళ దగ్గర బ్యాంకులో పెట్టాడు కాబట్టి ఆ ఇంటికి వారి ఉన్న ఇంటికి తాళం వేసేసారంట. అయితే ఈ తల్లి చాలా ఏడ్చిందండి, అయ్యో ఒక్క మాట మాకు చెప్పలేదే, మేము చెప్తే అసలు ఇచ్చేవారమే కాదు, మాకు చెప్పకుండా మరి పేపర్స్ అన్నీ ఇచ్చేసి ఇలా అయిపోయింది మా పరిస్థితి అని చాలా కన్నీరు మున్నీరు అయిందండి ఆ తల్లి. మేము కూడా మరి వెళ్ళినప్పుడు మాతో చెప్పినప్పుడు మేము కూడా ప్రార్థన చేస్తాం. తల్లి మరి ఎంతో ఏడ్చింది, కన్నీరు కాచింది. దేవుడు మరి అద్భుత రీతిగా ఆ యొక్క ఊబిల నుండి మరి వారిని లేవనెత్తాడండి. ఒక దిక్కు నుండి దేవుడు సహాయం చేస్తారు. ఆ డబ్బులన్నీ కూడా క్లియర్ చేసేసారు. ఇప్పుడు వాళ్ళ ఇల్లు వాళ్ళ సొంతం అయిపోయింది, పేపర్స్ కూడా బ్యాంక్ వాళ్ళు ఇచ్చేసారు. అయితే దేవుడు అద్భుత రీతిగా వారికి సహాయం చేస్తాడు. నేను చెప్పొచ్చేది ఏంటంటే ఊబిలాగా మరి కొన్ని పరిస్థితులు మరి ఎదుర్కొనవలసి వస్తూ ఉంటుంది. అయితే ఆ టైంలో ఏం చేయాలి మనము అని అంటే దేవుని వైపు చూడాలి. పేతురు కూడా అలాంటి పరిస్థితి వచ్చిందండి. ఒకరోజు యేసు ప్రభుల వారు మరి తెల్లవారుజామున ఆ సముద్రం మీద నడుచుకుంటూ వస్తున్నప్పుడు పేతురు కూడా ఆశ కలిగింది. ఏమని అంటే, నేను కూడా నడుస్తాను ప్రభు అని అంటే, రా నా దగ్గరికి నడుచుకుంటూ రా అన్నప్పుడు పేతురు నడుచుకుంటూ వెళ్తున్నా. ఈ సంఘటన మత్తయి సువార్త 14వ అధ్యాయం 30లో ఉంటుందని మీరు చదువుకోండి. అయితే పేతురు నడుచుకుంటూ వెళ్ళాడు. అయితే ఆ సముద్రము యొక్క సౌండ్, ఆ అలలు చూసినప్పుడు, సముద్రం వైపు చూసినప్పుడు ఆయన ఒక్కసారి భయపడ్డాడండి. భయపడ్డేసరికి ఆయన మునిగిపోతా ఉన్నాడు, మునిగిపోతా ఉన్నాడు. అయితే పేతురు ఒక మాట అంటాడండి. ఏంటంటే, అది ఒక నేను చదివి నేను ప్రార్థన చేస్తానండి. ఏమంటాడంటే, వెంటనే యేసు ప్రభువా నన్ను రక్షించుము అని కేకలు వేస్తాడండి. వెంటనే ఎప్పుడైతే మునిగిపోతున్నాడో ఆ యొక్క సముద్రం వైపు చూడకుండా యేసే వైపు, ప్రభు వైపు చూసి ప్రభువా నన్ను రక్షించయ్యా అని గట్టి గట్టిగా కేకలు వేసేసరికి అప్పుడు యేసు ప్రభు చేయి అందించాడండి. హస్తాన్ని అందించి మరి పేతురుని లేవనెత్తినట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి సమస్యలు మరి ఆ ఊబిల నుండి లేవలేని పరిస్థితిలో ఉన్న ఆ సమస్యలు వచ్చినప్పుడు మనము మనుషుల వైపు కాదు చూడవలసింది, లోకం వైపు కాదు చూడవలసింది, ఇదిగో ప్రభు వైపు చూస్తే ప్రభు తన హస్తాన్ని చాపి లేవనెత్తుతాడు. అవి ఎలాంటి పరిస్థితులే కావచ్చు, అప్పుల సమస్య కావచ్చు, అనారోగ్య సమస్యలే కావచ్చు, మరి బంధువుల నుండి వచ్చే సమస్యలు, ఇబ్బందులు కావచ్చు, ఎలాంటివైనా సరే ఆ దొంగ ఊబిల నుండి కూడా దేవుడు లేవనెత్తే దేవుడు. దావీదును లేవనెత్తిన దేవుడు నిన్ను నన్ను మనందరినీ లేవనెత్తడానికి ఆయన సమర్థుడు, శక్తిగల దేవుడు. అందును బట్టి యేసయ్యకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఒక వాక్యం ఉంటుందని కీర్తనలో, ఆయన వైపు చూసిన వారికి వెలుగు కలిగెను అని వ్రాయబడి ఉందండి. ఆయన వైపు చూస్తే వెలుగే కలుగుతుంది, చీకటి కలగదు, అవమానం కలగదు, సిగ్గు కలగదండి. మన దేవుడు లేవనెత్తే దేవుడు, పైకెత్తే దేవుడు, నిలబెట్టే దేవుడు, తల ఎత్తే దేవుడు. హల్లెలూయా. మన దేవుడు మనకు మరి సహాయం చేస్తారు. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డ, ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నా సరే దేవుని వైపు చూడండి. పేతురు ఆడిసారు గట్టిగా కదండి, కేకలు వేశాడంట. మనం కూడా దేవుని సన్నిధిలో కేకలు వేయాలి. ఈరోజు ఉపవాస ప్రార్థన కదండి. మనమందరం కలిసి మన పరిస్థితులు బట్టి, మన ఇబ్బందులు బట్టి, మన శోధనలు బట్టి ఇదిగో దేవుని సన్నిధిలో మొరపెట్టుకున్నప్పుడు, కేకలు వేసినప్పుడు, విజ్ఞాపన చేసినప్పుడు, ప్రార్థించినప్పుడు దేవుడు తప్పక కార్యాలు జరిగిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తానండి. దైవ సేవకులు మరి ఆశీర్వాదం ఇస్తారు. స్తోత్రము తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడవు, మహోన్నతుడవు, మహాగణుడవు ప్రభువా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ఇదిగో తండ్రి మాకిచ్చిన మరి వాగ్దానం బట్టి వందనాలయ్యా. దావీదు అంటున్నాడు, నాశనకరమైన ఊబిల నుండి, జిగటగల దొంగ ఊబిల నుండి ఆయన నన్ను పైకెత్తెను అని అంటున్నాడు తండ్రి. అవును ప్రభా, మరి తండ్రి యేసయ్యా, మరి నమ్మిన వారి ద్వారానే ఎన్నో మరి నాయన సమస్యలు ఊబిల నుండి, మరి నాయన ఊబిలో పడేసే సమస్యలు తండ్రి, అయ్యా చిక్కుకుపోయిన సమస్యల నుండి ప్రభువా ఇదిగో నాయన నువ్వు లేవనెత్తే దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు. పేతురు మరి కేక వేసినప్పుడు అయ్యా మునిగిపోతున్నటువంటి పేతురు లేవనెత్తిన దేవుడు తండ్రి, ఇదిగో ఉదయకాల సమయంలో ప్రియులు ప్రభువా ఎలాంటి పరిస్థితిలో మరి కూరుకుపోయారో, ఎలాంటి గుంటలో పడిపోయారో తండ్రి నాకైతే తెలియదు, కానీ సర్వం ఎరిగిన దేవుడవు, అంతరంగా ఎరిగిన దేవుడవు నీకు తెలుసు నాయన. అయ్యా బిడ్డలను లేవనెత్తండి, మొరపెడుతుండగానే, కేకలు వేస్తుండగానే ప్రభువా నాకు సహాయం చేయవా అని పేతురు అడిగినప్పుడు, కేకలు వేసినప్పుడు సహాయం చేస్తావు. ఇదిగో నీ బిడ్డలు కేక వేస్తుండగానే, అడుగుతుండగానే నాయన సహాయం చేస్తున్నందుకు వందనాలు, లేవనెత్తుతున్నందుకు వందనాలు, కృప చూపుతున్నందుకు వందనాలు యేసయ్యా. తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ దినమంతా నీ కృప, నీ కాపుదల మాకందరికి దయచేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. ఈ దినమంతా దేవుని కృప మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.
ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా ఇదిగో వాక్యం ఉన్న మిమ్ములకు అలాగే పరిశుద్ధులందరికీ తోడైండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.